హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Kalyani Devunuri. లాస్ట్ షార్ట్ వీడియోలో ఇంటికి వెళ్తున్నామని చెప్పాను కదా, దానికోసం అయితే లగేజ్ ప్యాక్ చేసుకుంటున్నాము. లాస్ట్ వీక్ నుండి అసలు టికెట్లు కన్ఫర్మ్ అవుతాయా లేదా అని కన్ఫర్మ్ అయ్యేదాకా తెలీదు. లాస్ట్ వీక్ సోమవారమే సండే రోజే వెళ్దామని అనుకున్నాము, కానీ క్యాన్సిల్ అయినాయి, అసలు టికెట్లు కాలేదంట. ఇంకా రోజు వెతుకుతూనే ఉన్నాము టికెట్ల కోసము. ఈరోజు మార్నింగ్ అయితే అయినాయి. రేపు ఆఫ్టర్నూన్ ఈవినింగ్ ఉంది ట్రైన్, ఆఫ్టర్నూన్ ఇంట్లో నుండి బయలుదేరుతాము. ఇంకా దానికోసం అయితే లగేజ్ సర్దేసుకుంటున్నాను.
మా మ్యారేజ్ అయినాక మా ఆయన శ్రీనగర్లో 3 ఇయర్స్ చేశాడు. దాని తర్వాత ట్రైనింగ్ ఇక్కడ ఒక 1 ఇయర్ అయింది ఢిల్లీలో. 4 సంవత్సరాల తర్వాత మాకైతే ఫ్యామిలీ పర్మిషన్ దొరికింది ఇక్కడ. ఇంకా అంతవరకు నాకైతే ట్రైన్ జర్నీ గురించి ఎక్కువ అవగాహన అయితే లేదు. నేను పెళ్ళికి ముందు ఇంటర్లో లేదు 10thలో తిరుపతికి వెళ్ళాము. అదైతే కొద్ది సమయమే కదా, ఇన్ని 24 అవర్స్ జర్నీ అయితే కాదు. ఇంకా అప్పుడైతే హాయిగానే వెళ్ళిపోయాను. ఇంకా ఇక్కడికి వచ్చే ముందైతే అప్పుడు మాకు ఏసీలో టికెట్లు దొరకలేదు, స్లీపర్లో దొరికాయి. ఇంకా మా చిన్న బాబు అయితే చాలా చిన్నోడు, మా పెద్దోడైతే ఓకే పర్లేదు, వాడికి ఏసీ పడుతుంది, అన్నీ బాగానే ఉన్నాయి. ఇంకా చిన్నోడు సిటీలో సికింద్రాబాద్ స్టేషన్లో ఎక్కినాక 1 అవర్కు స్టార్ట్ చేశాడంటే వాంతికి, ఇంక ఇక్కడికి వచ్చేదాకా కక్కుకుంటూనే ఉన్నాడు. మాకైతే చాలా ఇబ్బంది అయింది చిన్నోడితో ఈ ట్రైన్ జర్నీ. పైగా నాకు ఫస్ట్ టైం ఆ ఎక్స్పీరియన్స్ కూడా తెలీదు కదా, ఇంకా ఎప్పుడు ఇలానే ఉంటుందా, ట్రైన్ ఇలానే ఉంటుందా అన్నట్టు అయిపోయింది. ఇంకా తర్వాత ఇంకా ఏసీలో వెళ్ళడం రావడం అట్లా అలవాటు అయిపోయిన తర్వాత ఇంక ఇబ్బంది ఏం లేదు. కానీ పిల్లలతో 24 అవర్స్ ట్రైన్లో ఉండాలంటే చాలా కష్టం కదా. ప్లస్ అది నీట్గా కూడా ఉండవు బాత్రూమ్స్ అన్నీ కూడా. ఇంకా మా చిన్నోడికైతే వెళ్ళగానే ఖచ్చితంగా ఫీవర్ ఉంటుంది. మేము లీవ్కి వెళ్ళాము ఒక 15 డేస్ అంటే 10 డేస్ వాడికి జ్వరంతోనే హాస్పిటల్లో తిప్పడంతోనే సరిపోతుంది. ఇంకా సంవత్సరం అంతా ఇంటికి వెళ్ళకుండా ఉండలేం కదా, ఖచ్చితంగా బతుకమ్మకి అప్పుడో ఇప్పుడో 3 టైమ్స్ అయితే వెళ్తాము ఇంటికి. ఇంకా పిల్లలతోనైతే అది ఇబ్బంది. ఇంకా ట్రైన్లో ఫుడ్ అండి మెయిన్. ట్రైన్లో ఫుడ్ మాత్రం పిల్లలకి ఇవ్వద్దు. ఆ కూల్ డ్రింక్స్ కానీ చిప్స్ కానీ, మెయిన్ చిప్స్ కూల్ డ్రింక్స్. ఇంకా చిన్నపిల్లలు అయితే వాటికే అడిక్ట్ అవుతారు కదా, మా పిల్లలు అంతే. అవి వద్దు అని ఎంత అవాయిడ్ చేసినా ఖచ్చితంగా ఒక ప్యాకెట్ అట్లా జ్యూసులు మాత్రం ఇప్పియాల్సే ఉంటుంది. అవి తాగడం వల్లే అలా అవుతుంది. ఇంట్లో ఫుడ్ చాలా తీసుకొని వెళ్తాను కానీ అవి తినే మందం అవి నేను ఒక 15 డేస్ ముందే వెళ్దామని ప్లాన్ చేసుకున్నాను. పిల్లలకు కూడా హాలిడేస్ వచ్చాయి. ఇంకా 6 మంత్స్ నుండి అసలు ఇంటికే వెళ్ళలేదు లీవ్కి. ఫిబ్రవరిలో వెళ్ళాము కానీ 6 డేస్కి మ్యారేజ్కి వెళ్ళొచ్చాము. అసలు ఉన్నట్టే లేదు ఇంటి దగ్గర, దసరాకున్న ఉండడమే. ఇంకా నేనైతే ముందుగానే వెళ్ళిపోతాను పిల్లల్ని తీసుకొని అంటే, సరే మీరు వెళ్ళండి, నేను తర్వాత ఒక 10 డేస్కి వచ్చి మిమ్మల్ని తీసుకొని వస్తాను అన్నాడు. మా బావ కొడుకు వచ్చాడు ఇక్కడికి లీవ్కు, తను వచ్చి కూడా 2 మంత్స్ అవుతుంది. ఇంకా తనకి కూడా ఉండాలని అనిపించక ఇంటికి వెళ్తాను అని అనేస్తున్నాడు. ఇంకా సరే అందరం వెళ్ళిపోదాము, పిల్లల్ని ఇంకా ఇద్దరు ఉన్నారు కదా, చెరొకరం అయితే సరిపోతుంది, ఎక్కువ టెన్షన్ కూడా ఉండదని ఇంకా వాళ్ళ సికింద్రాబాద్ స్టేషన్లో దిగ్గానే మా అన్నయ్య కానీ మా నాన్న కానీ ఎవరో ఒకరు కార్ తీసుకొని వస్తారు. ఏ నైట్ అయినా కానీ ఇంటికి వెళ్ళిపోతాము. నాకు తెలిసి 6ంటికి 6:30 7 లోపు దిగేస్తాము. ఇంటికి వెళ్ళేసరికి 10 అలా అవుతుంది. ఇంకా పిల్లలైతే పడుకుని పోతారు. ఇంక ఇంటికి ఇక్కడ ఎండలు కూడా ఇప్పుడు స్టార్ట్ అయిపోయాయండి, చాలా ఎక్కువ ఉంది. 43, 44 డిగ్రీస్ వరకు ఉంది.
ఈ ఒక్క నెల రోజులు ఇంటికాడ ఉంటే ఆ ఎండలకు కూడా పిల్లల్ని కాపాడుకోవచ్చు. అక్కడ మన సైడ్ అయితే వర్షాలు స్టార్ట్ అయిపోయాయి కదా, ఇంకా వర్షాలకు దానికి సరిపోతుంది. ఇక్కడ ఈ ఎండలు అయితే ఈ 1 మంత్ అయితే చాలా దారుణంగా కొడతాయి. అందుకే మన పక్క స్కూల్ స్టార్ట్ అయ్యే ముందు ఇక్కడ హాలిడేస్ ఇస్తారు. 1 మంత్ ఇక్కడనైతే 40 డేస్ 45 డేస్ అట్లా వచ్చినాయి హాలిడేస్. ఇంకా హాలిడేస్ అయిపోయి స్కూల్ స్టార్ట్ అయ్యే సర్దుకునేటి ఇంకొక 2 చిన్న బ్యాగులు సర్దుకోవాలి ట్రైన్లోకి. టవాళ్ళు, ఇంకా పిల్లల బట్టలు అలాంటివి, ఫుడ్ అయితే రేపు చేసుకుంటాను. రేపు మార్నింగ్ 11 కల్లా చేసేసుకొని అన్ని ప్యాక్. ఇంకా ఇంటికి వెళ్ళినాక ఖచ్చితంగా back to back short videos, long videos అయితే డైలీ అప్లోడ్ చేస్తాను. Don't miss it.